Amaravathi రాజధాని నగరానికి ముఖద్వారంగా ఉన్నటువంటి mangalagiri Tadepalli municipal corporation పరిధిలో ఇటీవల కాలంలోని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు వ్యాపార రంగానికి చెందినటువంటి కొత్త కొత్త సమస్యలు, అదేవిధంగా యువతకు ఉపాధి కలిగించేటువంటి IT రంగానికి సంబంధించినటువంటి కార్యాలయాలు ఇక్కడ ఏర్పాటు చేయడంతోనే ఈ ప్రాంత ప్రజానీకంతో పాటు సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి యువతకు కూడా కొత్త ఆశలు రేకెత్తించాయని చెప్పాలి. ఈ నెల ఇరవై తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా చెన్నై కలకత్తా జాతీయ రహదారి పక్కనే ఉన్నటువంటి మయూరు టెక్ పార్కులో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ప్రారంభించినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇదే సమయంలో ఈ రాజధాని ప్రాంతంలో విద్యా ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయనేటువంటి ఆలోచనతో ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారి యొక్క సంఖ్య బాగా పెరుగుతుంది. ఇక్కడ స్థిరనివాసం ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఇక్కడ అందుబాటులో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్లు కావచ్చు, అపార్ట్మెంట్లు కావచ్చు కొనుగోలు చేయాలనేటువంటి ఆలోచన బాగా పెరుగుతుంది అంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. వాస్తవానికి నిన్న మొన్నటి వరకు ఈ రియల్ ఎస్టేట్ రంగం కొంత స్తబ్దతగా ఉన్నప్పటికీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారు అత్యధికంగా ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలనేటువంటి ఆలోచన ఎక్కువ ఉన్న నేపథ్యంలోనే ఈ రియల్ ఎస్టేట్ రంగం అనేటువంటి కొంత ఆశాజనకంగా ఉందంటున్నారు. మరీ ముఖ్యంగా మూడు అంశాలు ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవచ్చు. మంగళగిరి ప్రాంతంలో చెన్నై కలకత్తా జాతీయ రహదారి ప్రక్కనే రియల్ ఎస్టేట్ రంగం ఆశాజనకంగా ఉండటానికి ప్రధానంగా మూడు కారణాలు చెబుతూ ఉన్నారు. విజయవాడ పడమర బైపాస్ రోడ్డు నిర్మాణం, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు మంగళగిరి నగరం చుట్టూ IT రంగం అభివృద్ధి చెందుతుందనేటువంటి ఆలోచనతో ఈ ప్రాంతంలోనే ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేయడంతో పాటు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారంటున్నారు. ఎవరి స్థాయిని బట్టి వారు ఇండివిజువల్ హౌస్ కావచ్చు, అదేవిధంగా అపార్ట్మెంట్ కావచ్చు, ఇక్కడ కొనడానికి మాత్రం ఆసక్తి చూపిస్తున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో నగరానికి దూరంగా చిన్నకాకాని, కాజా, ఆత్మకూరు లాంటి ప్రాంతాల్లో తాడేపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి కొలనుకొండ కావచ్చు, అదేవిధంగా ఏదైనా సరే జాతీయ రహదారికి ఐదు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు దూరంలో ఉన్నప్పటికీ అక్కడ అపార్ట్మెంట్ కొనుగోలు చేయడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు అంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు.
వాస్తవంగా చూసుకుంటే గనక ఆహ్, చిన్నకాకాని, కాజా ఈ గ్రామాలు వచ్చేసరికి వా- మెయిన్గా మనకి హైవే ఫెచ్చింగ్ సార్. హైవే అనేసరికి పాతది ఆల్రెడీ ఎన్హెచ్ సిక్స్టీన్ అనేసరికి మాకు ఆ- మనకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్. కానీ ఆ, ఇప్పుడు మనకి కొత్తగా ఇంకొక నెల రోజుల్లో వెస్ట్ బైపాస్ ఒకటి స్టార్ట్ అవుతుంది. సో దీనివల్ల మనకు వచ్చే ఆ, ఇదేంటంటే మనం హాయ్లాండ్ రోడ్ నుండి కానివ్వండి, కాజ్ నుండి కానీ మనం ఎక్కామనుకోండి, ఆల్మోస్ట్ మనకి one and half one hour journey దగ్గర దగ్గర మనకి విజయవాడలో సేవ్ అవుతుంది. సో that means మనం వన్స్ చినకాకనిలో కనుక ఎక్కామనుకోండి, హైదరాబాద్ వెళ్ళేసరికి త్రీ అండ్ హాఫ్ అవర్స్ లేదా ఫోర్ అవర్స్లో హ్యాపీగా మనం రీచ్ అయిపోవచ్చు. అదే కనుక ఇప్పుడు మళ్ళీ మనం పాత ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి కనుక వెళ్ళాలి అనుకుంటే దగ్గర దగ్గర మీకు ఇంకొక వన్ అవర్ జర్నీ ఎక్స్టెండ్ అవుతుంది. రెండోది ఏంటంటే మనకి ఇక్కడ ఆ, ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటంటే మనకి రోడ్స్ అనేది ఆల్మోస్ట్ ప్రతి ఒక్క దగ్గర నీట్గా ఉన్నాయి. దాని తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. దాని తర్వాత మున్సిపల్ వాటర్ కూడా ప్లాన్ చేసి పైప్ లైన్స్ కూడా వేయటం మొదలైంది. సో ఇవన్నీ చూసుకొని దాని తర్వాత mangalagiri పట్టణంలో వాళ్ళు ఇప్పటికీ it's already ఇదేమైపోయిందంటే మనకి దగ్గర దగ్గర ఇదైపోయింది. ఆ, ఆ, mangalagiri పట్టణం అనేది ఆల్ ఆల్మోస్ట్ కంజెస్ట్ అయిపోయింది కంజెస్ట్ అయిపోయింది. అది తప్పించుకోవడానికి ఏం చేస్తున్నారంటే కస్టమర్ కొంచెం దూరం వెళ్ళాం అనుకోండి, ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళాం అనుకోండి mangalagiri నుండి, ఆల్మోస్ట్ మనకి చిన్న కాకాని. సో ఇదేంటంటే ఆల్ ఆల్రెడీ పంట పొలాలు ఉన్నారు, ఫీల్డ్స్ అన్నమాట. సో ఇక్కడ ఆ యొక్క ఎన్విరాన్మెంట్ కానివ్వండి, ఆ నేచర్ కానివ్వండి చాలా ఆ, బాగుంటుంది. అందుకని అందరూ కూడా ఇటువైపు మొగ్గు చూపేదానికి ఆ, ఎక్కువ ఆస్కారం ఉంది ప్రజెంట్. అదొకటే కాకుండా మనకి ఇప్పుడు ఏమవుతుంది, ఆ, రేపొద్దున మనకి ఆ, కాజ్ దగ్గర నుండి నంది వెలుగు దాకా నంది వెలుగు దాకా ఆ, కొత్తది ఒక సెవెంటీన్ సెవెంటీన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్తో ఒక బైపాస్ ఒకటి వస్తుంది. Inner road, whatever it is like bypass అనుకోండి లేదా ఇన్నర్ రింగ్ రోడ్ అనుకోండి, అదొకటి స్టార్ట్ అవుతుంది. It's been already sanction sanction అయిపోయింది అది. సో అందుకని చెప్పి జనాలందరికీ కూడా ఇది ఒక one of the major development next coming మంత్స్లో, not years, coming మంత్స్లోనే మంచి ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో బాగా యూజ్ అవుద్ది. సో అందుకని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇటు వచ్చేదానికి బాగా ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఎన్ఆర్ఐ అనేది ఒకటి ఉంది. ఎన్ఆర్ఐ ఒకటే ఆ, కాకుండా ఇప్పుడు మనకి ఏమైంది, కొత్తగా ఎయిమ్స్ వచ్చి స్టార్ట్ అయిందండి. ఆల్మోస్ట్ లైక్ రెండు వేల పద్దెనిమిదిలో అట్లా స్టార్ట్ అయింది. ఆహ్, ఇప్పుడు అది మంచి కన్ ఆహ్, దీనికొచ్చేసింది. మంచి స్ట్రీమ్ లైన్ అయిపోయింది ఆల్రెడీ. హాస్పిటల్ దాంట్లో ల్యాబ్ ఫెసిలిటీస్ కానియండి, ఇవన్నీ బాగా వచ్చినాయి. సో, ఆహ్, అదొకటే కాకుండా ఎడ్యుకేషన్ హబ్స్ కూడా దగ్గర దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఇదే హైవే ఎక్కితే మనం సెక్యూరిటీ ఆహ్, సెక్రటేరియట్ దిగేసరికి జస్ట్ టెన్ మినిట్స్. ఆహ్, ఆ సెక్రటేరియట్ ఆహ్, ఎగ్జిట్ దిగామనుకోండి, అక్కడ నుండి జస్ట్ ఒక టూ మినిట్స్‌లో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంది, వీటీ యూనివర్సిటీ ఉంది, అమృత యూనివర్సిటీ ఉంది. దాని తర్వాత ఈ పక్క నంబూరు వైపు చూసుకుంటేనేమో మనకి వి ఆహ్, స్కూలింగ్ వచ్చేసరికి వివా ఉంది. ఆ తర్వాత వివిఐటి ఉంది. సో, ఇవన్నీ ఏంటంటే ఆహ్, ఎవరమన్నా చూసుకునేది ఒక ఫ్యామిలీ ఇదవ్వాలి అంటే ఒక ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ బావుండాలి. దాంతో పాటు ఆహ్, కామర్స్, కామర్స్ అనేది ఎక్కువగా ఉండాలి. సార్, సెక్రటేరియట్ వాళ్ళు వస్తున్నారు. దాని తర్వాత హైకోర్ట్ వాళ్ళు వస్తున్నారు. దాని తర్వాత డిపార్ట్మెంట్ పరంగా వస్తున్నారు. లైక్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అవనియండి, పోలీస్ డిపార్ట్మెంట్ అవనియండి, దాని తర్వాత సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికైతే ఆహ్, ఆ రిఫరెన్స్ ఉంటుందో ఈ ఏరియా గురించి, ఆ రిఫరెన్స్ మీద వస్తున్నారు, చూసుకుంటున్నారు. ఆహ్, ఈ సరౌండింగ్స్‌లో ఎక్కడ బావుంటే అక్కడ తీసేసుకుంటున్నారు. ప్రెజెంట్ ఏంటంటే ఆహ్, రెడీ టు ఆక్యుపెన్సీ ఉన్న ప్లేసెస్‌ని మాత్రం ఎక్కువ ఇష్టపడుతున్నారు. అలా రెడీ టు ఆక్యుపెన్సీలు అనేవి ఆహ్, ఉన్నాయి. దీంట్లో కూడా కొత్తగా ఎవరు కన్‌స్ట్రక్ట్ చేశారనేది కూడా ఒక ఆస్పెక్ట్ పెట్టుకొని అందరూ కూడా దానికి మొగ్గు చూపుతున్నారు.